బాగా ఆడతాడు గేమ్ ఆడతాడు ఆ నామినేషన్ లో కూడా లేడు కదా ఇన్ని సీజన్లో ఎవరు లేరు అట్లా
ఉమ్, ఉమ్,
ఓకే నామినేషన్ లేకుండా విని అంటే టైటిల్ దాకా వచ్చాడు అనుకో అప్పుడు ఓట్ పాయింట్ జనరేట్ అవుద్దా?
ఏం అవ్వదు. అంతమంది లే దొంగ ఆటలు ఆడిన వాళ్ళకి అవ్వదులే కానీ అయిద్దా?
ఉమ్. అంటే ఆ బిగ్ బాస్ టైటిల్ తనూజకి ఇచ్చేస్తారని అంటున్నారు బయట అది కరెక్టే అంటారా?
మాటి వాళ్ళు ఆమెకి ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు కానీ గేమ్ ఆడే వాళ్ళని పట్టించుకోరు కదా ప్రతి దానికి ఏడుస్తానే ఉంటది కదా, అందుకే ఆమెకి ఇస్తారని అనుకుంటున్నాం నేను
మరి అంత మాత్రానికి బిగ్ బాస్ ఎందుకు అని కూడా అంటున్నారు.
ఉమ్,
అసలు బిగ్ బాస్ బ్యాన్ చేయమంటున్నారుగా మరి.
ఉమ్, ఏడ పట్టుకున్నా ఉమ్, ఉమ్.
ఓకే
తనుజకి ఇవ్వడంలో ఎంతవరకు కరెక్ట్ అంటారు ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా కప్పు తీసుకునే వాళ్ళు ఉంటే ఎవరికి వేస్తారు
బాబాయ్ అన్న కొంచెం వెనకాల పెట్టరా అది ఉమ్,
ఇమానుయల్కే వచ్చింది అనుకుంటున్నాను నేనైతే తనుజాకైతే రాదు.
ఉమ్,
ఏడ్చినంత మాత్రాన కప్పిస్తారనుకుంటే ఇంకా అందరూ బిగ్ బాస్ లోకి వెళ్తారు నేను కూడా వెళ్తాను.
ఉమ్.
ఓకే అండి, మరి సుమన్ శెట్టి గేమ్ ఎలా అనిపిస్తుంది?
సో
సుమన్ శెట్టిని చూస్తే చాలా ఇన్నోసెంట్ గా ఉంటాడు, కానీ గేమ్ పరంగా అన్ని బాగా ఆడుతున్నాడు. ఓటింగ్ కూడా తనకే ఎక్కువ ఉంది కాబట్టి తనకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ తనకి కప్ అయితే రాదు. ఫిఫ్త్ ప్లేస్ లో కానీ థర్డ్ ప్లేస్ లో కానీ ఉంటాడు.
ఓకే, డెమాన్ పవన్ రీతు చౌదరి ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
దానికోసం వచ్చారు, లవ్ కంటెంట్ కోసం వచ్చారు వాళ్ళ.
అంటే
ఆమె అయితే ఆడడానికి రాలేదు మరి ఇప్పుడైతే ఆడుతుంది అనుకుంటున్నాను నేనైతే.
ఉమ్,
సో మరి అంత ఇన్ని రోజులు వచ్చింది కాబట్టి తను టైటిల్ విన్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఉమ్,
టైటిల్ విన్ అయ్యే అవకాశం అయితే లేదండి, ఖచ్చితంగా ఇమానుయలే గెలుస్తాడు. ఇదైతే కన్ఫర్మ్ గా, అంటే మేము చూడదాన్ని బట్టి అర్థమవుతుంది అతనే గెలుస్తాడు.
మరి పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ కూడా లవ్ ట్రాకే కదా ఫస్ట్ లో బానే ఉన్నాడు తర్వాత ఏడవటం దాని కోసం ఆడటానికి వచ్చాడు కానీ ఏడవటం దీనికి హాలీల కోసం.
ఉమ్, తను
ఉమ్.
అంటే మొన్న ఓటింగ్ చూసుకుంటే తనుజ కంటే కూడా కళ్యాణే ఎక్కువగా ఉన్నాడు, బీట్ చేశాడు కళ్యాణ్. మరి కళ్యాణ్కి ఏమన్నా కప్ వచ్చే ఛాన్స్ ఉందా? ఈ పాజిటివ్ అని ఇవ్వరు
కప్పు ఖచ్చితంగా ఎవరికి రాదండి, ఇమానుయల్కే వచ్చింది. ఆడేది అతనే, చేసేది మొత్తం అతనే. రెండు సార్లు, మూడు రెండు సార్లు ఏంది, మూడు సార్లు అయినట్టున్నాడు కెప్టెన్ గా కూడా. వాళ్ళు దేనికి పనికిరారు, లవ్ ట్రాక్ కి తప్ప ఇంక దేనికి పనికిరారు.
అంటే ఈ వీక్ తనూజ కెప్టెన్ అయింది మరి కరెక్టే అంటారా ఆమె కెప్టెన్ అవ్వడం?
నాకు తెలిసి ఖచ్చితంగా కెప్టెన్ పోయిద్దేమో నాకు తెలిసి, ఎందుకంటే
బిగ్ బాస్ హౌస్ లో ఫేక్ గా ఎవరు ఆడుతున్నారండి?
ఉమ్, ఎందుకు?
ఫేక్ గా ఎవరు ఆడుతున్నారంటే ఆ, నాకు అంత అంత గేమ్ అనిపించదు.
కొంచెం పైకి పెట్టరాదా నాకు కనిపించలేదు.
నేను ఇమానుయల్ ఒక్కడనే చూస్తాను అనమాట నేను అతనికే ఓటింగ్ చేస్తాను.
ఉమ్, ఓకే
ఓకే
జెన్యున్ ఎవరు అనిపిస్తుంది ఎవరెవరు అనిపిస్తున్నారు?
సుమన్ శెట్టి అనిపిస్తుంది. తనుజ కూడా ఓకే గానీ ప్రతిదానికి ఏడుస్తూ ఉంటది కదా ఏడవడానికి వచ్చిందా బిగ్ బాస్ కి? ఏడిస్తే ఓటింగ్స్ వస్తాయని అనుకుని ఏడుస్తుందా మరి?
ఉమ్.
సింపతి గేమ్ ఏమైనా ప్లాన్ చేస్తుందా?
సింపతి గేమే అనుకుంటున్నా నేను, అందుకే ఏడుస్తూనే ఉంటది కదా ఆమె ప్రతిదానికి ఏడుస్తూనే ఉంటది.
okay
ఎవరైనా తిట్టినా ఏడుస్తుంది, తిట్టు అది ఆనందం వచ్చినా ఏడిచేస్తుంది ఆమె. ఇంకా అంతకాడికి ఎందుకు బిగ్ బాస్ రావడం, ఇంట్లోనే కూర్చొని నేర్చుకోవచ్చు కదా.
okay
top five అంటే ఎవరు, ఎవరి పేరు చెప్తారు?
టాప్ ఫైవ్ అంటే ఎవరంటే, టాప్ ఫైవ్ ఎవరు ఉండొచ్చు అంటే నాకు అంత ఐడియా లేదు ఎందుకు
మేడం దువ్వాడ మాధురి గారి ప్లే ఎలా ఉందండి?
ఓకే దువ్వ దువ్వాడ Madhuri ఎలిమినేషన్ పై మీ
ఆమె ఊరికి అరిచేస్తుంది, అరవడానికి నాకు తెలిసి బిగ్ బాస్ కి వచ్చినట్టుంది, దానికోసం వచ్చింది, గొడవలు ఆడటం కోసమే. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. గొడవ ఆడితే ఎవరైనా భయపడిపోతారని ఇదితోనే వచ్చి అరుస్తుంది కానీ ఇంకా అంతకుమించి
ఇప్పుడు దువ్వాడ మాధురి గుర్తుంది కానీ
మరి చిట్టి చిట్టి పికిల్ గురించి ఏం చెప్తారండి?
చిటి పిక్కిల్స్ వెళ్ళిపోయారు కదా.
అందుకనే.
అదే కదా.